నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
And
So Raja Saab review ఎట్లా ఉంది అంటే ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ కి మించి ఉంది అని అంటున్నారు. మరి కొంతమంది అందులో ఉన్న ఒకటి రెండు మైనస్లు కూడా చెప్తూ ఉన్నారు. ఏమంటారు సార్?
యా, నిన్న యాక్చువల్గా జర్నలిస్టులకి షో వేశారు ప్రీమియర్. సో రివ్యూ చెప్పుకుందాం. రాజాసాబ్ దీని కాస్టింగ్ వచ్చి ప్రభాసు, నిధి అగర్వాల్, తర్వాత మాళవిక మోహనను, రిద్ధి కుమారు, సంజయ్ దత్తు, తర్వాత జరీనా వాహెబ్, బొమన్ ఇరానీ, ఇంకా కమెడియన్స్ చాలామంది ఉన్నారు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే మారుతి డైరెక్ట్ చేశాడు, విశ్వప్రసాద్ ప్రొడ్యూస్ చేశారు పీపుల్స్ మీడియా తరఫున, తమన్ మ్యూజిక్ చేశాడు, తర్వాత కార్తిక్ పళని కెమెరా చేశాడు. కథ చెప్పాలంటే ఇది రెండు రకాలుగా చెప్పొచ్చు. ముందు ప్రభాస్ వైపు నుంచి చెప్తాను నేను. ప్రభాస్ పేరు రాజు, వాళ్ళ బామ్మతో కలిసి ఉంటాడు, గంగమ్మ, గంగవ్వ. సో ఈ గంగమ్మతో కలిసి ఉంటున్నప్పుడు అతనికి ఒక విషయం తెలుస్తుంది, అదేంటంటే వీళ్ళ తాత గురించి. సో వీళ్ళకి తాత బామ్మని ఎలా మోసం చేసి, బామ్మ సంస్థానాన్ని అంతా కాజేసి, సంపదనంతా కాజేసి ఎలా వెళ్ళిపోయాడు అనే విషయము. గంగరాజ్ అని ఆ ఆస్థానంలో ఒక నమ్మకమైన వ్యక్తి ఉంటాడు. సో సముద్రకని చేశాడు. సో అతని ద్వారా తెలుస్తుంది. సో ఇప్పుడు తాతని అన్వేషిస్తూ ఆ కోటకి వెళ్తాడు. ఆ కోటకి వెళ్ళి కోటలో ట్రాప్ చేస్తాడు తాత క్యారెక్టర్. అంటే ఇతను ఒక ఎక్కడో బస్ దగ్గర ఉన్నట్టుగా ఇతనికి తెలుస్తుంది. అక్కడ నుంచి ఎత్తుకుంటూ ఒక సిఐని కలిసి అక్కడ నుంచి వెళ్తారు. కోటలో ట్రాప్ అవుతారు. అట్లో ట్రాప్ అయినప్పుడు ఆ మధ్యలో ముగ్గురు హీరోయిన్లతో రొమాన్స్ స్టార్ట్ అవుతుంది. అంతకుముందే ఒక అమ్మాయితో రిద్ధి కుమార్తో ఉంటుంది. దాని తర్వాత మాళవిక మోహన్ అండ్ నిధి అగర్వాల్ యాడ్ అవుతారు. సో ఈ క్రమంలో ఎలా చేశాడు, తాతకి తనకి మధ్య ఎలాంటి ఘర్షణ జరిగింది, అసలు తాత స్టోరీ ఏంటి, తాతకి బాంబుకి స్టోరీ ఏంటి. తాత పేరు కనకరాజు. సో కనకరాజు అనే ఒక మామూలు వ్యక్తి కోటను ఎలా కబలించగలిగాడు, కోటలో రాణి లాంటి గంగాదేవిని ఎలా తను పెళ్లి చేసుకోగలిగాడు, తర్వాత ఎలా మోసం చేసి వెళ్ళిపోయాడు. సో ఫైనల్గా రాజా అలియాస్ రాజా సాబు ఎలా తన పగ తీర్చుకున్నాడు. అంటే ఒక బామ్మ కోసం మనవడు, నాయనమ్మ కోసం, నాయనమ్మకు జరిగిన అన్యాయం కోసం మనవడు బయలుదేరి ఆ అన్యాయాన్ని ప్రతీకారం తీర్చుకోవడం.
ఓకే.
ఇది సింపుల్గా ఒక లైన్లో చెప్పాలంటే ఇది పాయింట్. సో ఇంకా అయితే ఎప్పుడైనా కూడా ఒక్కోసారి కథ సింపుల్గా ఉండొచ్చు, కథనం కాంప్లెక్స్గా తీసుకెళ్ళచ్చు. సో ఇది కథనంలో ఎలా వెళ్ళింది అనేది చూసుకున్నప్పుడు స్క్రీన్ ప్లేలో సత్య క్యారెక్టర్తో స్టార్ట్ అయ్యి తర్వాత ప్రభాస్ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇదంతా కూడా పక్తు కమర్షియల్ ఫార్మేట్లోనే వెళ్తుందన్నమాట. స్క్రీన్ ప్లే అంతా కూడా అంటే అన్ని హంగులు పెట్టాలి అంటే ఒక ఇంట్రొడక్షను, ఒక సాంగు, ఆ తర్వాత రొమాన్సు, హారరు, కామెడీ, యాక్షను, ఇలాగా అన్ని ఎలిమెంట్స్ని అక్కడక్కడక్కడ పెట్టుకొని దీనికి రెఫరెన్స్లు కూడా మనం అన్ని సినిమాలు చెప్పొచ్చు.
అన్నీ.
తంబాడు ఉంది, తర్వాత చాలా సినిమా, మురారి కొంత, బామ్మ ఇది ఉంది, చాలా సినిమాలు గుర్తొస్తుంటాయి చూస్తున్నప్పుడు.
మురారి ఒకటి ఉంది, బామక సెంటిమెంట్ చూస్తూ ఉంటే.
ఒరే ఇది ఇక్కడ అక్కడ ఉంది కదా, ఇది ఇక్కడ ఉంది కదా అని గుర్తొస్తుంటది.
ఓకే.
సో ఇంకా డిస్కో డాన్సర్ నుంచి కూడా ఒక పాట ఆల్రెడీ ఎత్తి పెట్టేశారు రీమిక్స్ పేరుతో. సో ఓవరాల్గా ఏంటంటే ఫస్ట్ హాఫ్ అంతా తీసుకున్న, ఫస్ట్ హాఫ్ అంతా ఈ వీళ్ళని ఇంట్రడ్యూస్ చేయడము, వీళ్ళ క్యారెక్టర్లైజ్ అవ్వడము. ఫస్ట్ హాఫ్ ముందు ఈ తాత క్యారెక్టర్ వచ్చి సంజయ్ దత్ చేశాడు. సో ఈ తాత క్యారెక్టర్ అక్కడ ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే ప్రీ క్లైమాక్స్ వరకు దాదాపు 1 అవర్ రొటీన్ రొడ్డుకుట్టుడు, ఇద్దరు ముగ్గురు అయితే నిద్రపోయేది కూడా చూశాను నేను మంచి ఏసీలో.
ఓకే.
సో అది బోరింగ్గా ఉంది. అదేంది బోరింగ్ ఎందుకంటే అక్కడ ఏం కొత్తదనం లేదు, కామెడీ వర్కౌట్ అవ్వలేదు, రొమాన్స్ కూడా రొటీన్గా ఉన్నాయి.
స్టార్ట్. అవును.
సో ఏది కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ప్రీ ఇంటర్వెల్ దగ్గర కనకరాజు ఆ ఫ్లాష్ బ్యాక్ అదంతా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే అతను ఒక బైరాగి ద్వారా క్షుద్ర విద్యలు ఎలా నేర్చుకున్నాడు, ఆ క్షుద్ర విద్యలు నేర్చుకుని అంటే అతనికి ఒక అవమానం జరుగుంటది, ఆ అవమానానికి ప్రతీకారంగా క్షుద్ర విద్యలు అంతా నేర్చుకుని గంగాదేవిని ఎలా వశం చేసుకుని పెళ్లి చేసుకున్నాడు, దాని తర్వాత సంపదని ఎలా దోచుకుని వెళ్ళాడు. ఈ ఎపిసోడ్ అంతా చాలా ఇంట్రెస్టింగ్ గా వచ్చింది.
సిట్టింగ్ బాగుంది.
నిజానికి దాని మీద ఎక్కువగా ఫస్ట్ హాఫ్ ఫోకస్ చేస్తుంటే ఇంట్రెస్టింగ్ ఉండేది.
అవును.
రొటీన్కి వెళ్ళిపోయాడు. రెండోది 3 గంటల 9 నిమిషాలు ఈ సినిమాకి అనవసరం. ఇంకొక హాఫ్ అన్ అవర్ నుంచి 40 నిమిషాలు లేపే ఏమి నష్టం జరగదు.
ఓకే.
లేపేసి కానీ క్రిస్ప్ గా తీసుకుంటే మంచి సినిమా ఉండేది. కథగా కానీ బ్యాక్ డ్రాప్ కానీ బాగా తీసుకున్నాడు మారుతి. కానీ స్క్రీన్ ప్లేలో కంప్లీట్ గా అంటే రైటర్ గా బాగా మిస్ అయ్యాడు, ఒక రకం ఫెయిల్ అయ్యాడని చెప్పొచ్చు. సో మేబీ అతను రైటర్స్ని ఎవరెవరిని పెట్టుకుంటో తెలియదు కానీ ఈ ప్రభాస్కి పాన్ ఇండియా ఈ మధ్య అందరికీ ఇదే ఇబ్బందిగా ఉంది. పాన్ ఇండియా అనేసరికి అవి పెట్టాలి ఇవి పెట్టాలని కథకి ఏమి ఇన్హరెంట్ గా ఏం కావాలి అనేది వర్క్ చేయకుండా పాన్ ఇండియాని దృష్టిలో పెట్టుకొని ప్రభాస్ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని సీన్లు వేసినట్టుగా మనకు కనబడుతుంది.
Pan India fashion. అవును. ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుంటే.
అది కథను దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఈ కథకి ఏం కావాలి, ఈ కథను మనం ఎలా చెప్పాలి అనేది వదిలేసి ఈ మధ్య అందరూ అదే చేస్తున్నారు. ఇది ఇక్కడ కూడా మారుతి అదే దెబ్బతిన్నట్టుగా మనకు కనబడుతుంది ఫస్ట్ హాఫ్. సో ఇంటర్వెల్ ప్రీ ఇంటర్వెల్ నుంచి ఇంటర్వెల్ వరకు ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంటర్వెల్ గొప్పగా ఏం లేదు, బట్ బ్యాడ్గా కూడా లేదు. ఇంటర్వెల్ తర్వాత ఒక 20 నిమిషాలు మంచి కామెడీ వర్కౌట్ అయింది. తర్వాత కథ కూడా కొంతవరకు పర్వాలేదు. మళ్ళీ మధ్యలో బోర్ కొట్టింది. మళ్ళీ క్లైమాక్స్ బాగుంది, క్లైమాక్స్ బాగా వచ్చింది. ఇది బేసిక్గా అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇతను కోట్లకి వెళ్ళిన తర్వాత దాని మీద ఫోకస్ చేయకుండా ఈ ముగ్గురు హీరోయిన్లు పెట్టేసి వీళ్ళకి అందరికి ఇంకా టైం ఇవ్వాలి, సాంగ్లు ఇవ్వాలి. ఇది రియలిస్టిక్ గా లేదు, ఇంట్రెస్టింగ్ గా లేదు, ఏమీ లేదు. తర్వాత హారర్ వర్కౌట్ అవ్వలేదు. హారర్ వర్కౌట్ అవ్వకపోతే చాలా ప్రాబ్లం.
ప్రభాస్ కి సెట్ అయినట్టేనా సార్ అసలు?
ప్రభాస్ కి బాగుంది, ప్రభాస్ చాలా బాగా చేశాడు, ప్రభాస్ బాగున్నాడు కూడా. బట్ ప్రభాస్ కూడా కొన్ని చోట్ల ఏంది ఇలా ఉన్నాడే క్యారికేచర్ లాగా అనిపిస్తుంది. ఒక కంటిన్యూటీ లేదు ప్రభాస్ లుక్స్ లో కూడా, కంటిన్యూటీ లేదు. సో సెకండ్ హాఫ్ లో కొంతవరకు బాగానే ఉంది, కానీ ఫైనల్ గా పార్ట్ బాగుంది 30 నిమిషాలు అలాగా. బట్ హారర్ వర్కౌట్ అవ్వలేదు, కామెడీ వర్కౌట్ అవ్వలేదు. కామెడియన్స్ చాలా మంది ఉన్నారు, వీటి గణేష్ ఉన్నాడు, తర్వాత ప్రభాస్ సీన్ ఉన్నాడు, సప్తగిరి ఉన్నాడు, సత్య ఉన్నాడు. వీళ్ళ కామెడీలు ఏం పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, అక్కడక్కడ ఏదో అవ్వడం తప్ప అవ్వలేదు. సో అన్ఈవెన్ గా ఉంది స్క్రీన్ ప్లే అంతా. అంటే రొమాన్స్ అది పెద్దగా రొమాన్స్ ఏమో రొటీన్ రొమాన్స్, అందులో ఏమీ కొత్తదనం లేదు. పాటలు ఒకటి బాగా వీక్ అండి. పాటలు అసలు ఎందుకు వస్తున్నాయి ఎందుకు పోతున్నాయో అనేది సహనా సహనా రిద్ధి కుమార్తో చేశారు, అదేం బోరింగ్ గా ఉంది.
అర్థం కాదు.
సో పాటలు ఒకటి అంటే తమన్ బాగా దెబ్బతీశాడు ఈ సినిమాని చెప్పచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా గొప్పగా అయితే లేదు, అంటే తమన్ రేంజ్ బ్యాక్గ్రౌండ్ స్కోరు అయితే ఏం కనబడలేదు, పర్వాలేదు అంతే. సో హారర్ వర్కౌట్ అవ్వలేదు, కామెడీ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, రొమాన్స్ వర్కౌట్ అవ్వలేదు, యాక్షన్ సీక్వెన్స్ లో అవి కొంత పర్వాలేదు. విఎఫ్ఎక్స్ చాలా ఘోరంగా ఉంది. బావిలో నుంచి ఇట్లా పాకి వచ్చే ఇవన్నీ తంబాడులో మనం చూస్తాం. తంబాడులో కూడా సేమ్ లైనే, అంటే ఒక గ్రీడీ ఫెలో చుట్టూనే తంబాడు కూడా తిరుగుతుంటది.
అవును అవును.
ఇది కూడా అలాంటిదే. వీళ్ళ తాత ఒక గ్రీడీ, డబ్బు ఎంత గ్రీడ్ అంటే తన ఆస్తి అంతా కోట్లు దాచిపెట్టి తన తదనంతరం కూడా వారసులకు ఎవరికి వెళ్ళకూడదు, తనకే ఉండాలి, చనిపోయినా కూడా తనకే ఉండాలని వీలునామా రాసేంత గ్రీడీ ఫెలో.
ఏ బాబోయ్.
అదంతా కొత్తగా ఉంది, బాగుంది, ఇంట్రెస్టింగ్ గా ఉంది. అంటే సంజయ్ దత్ క్యారెక్టర్ బాగుంది, సంజయ్ దత్ కూడా చాలా బాగా చేశాడు. సంజయ్ దత్ ప్రభాసే ఈ సినిమాకు బలం అండి, మిగతా ఏం వర్కౌట్ అవ్వలేదు. సో బలహీనత రైటర్ గా మారుతి, డైరెక్టర్ గా పర్వాలేదు. రైటర్ గానే చాలా సినిమాలకి ఇదే ప్రాబ్లం, స్క్రిప్ట్ దగ్గరే తడబడతారు, మిగతా అన్ని హంగులు పెడతారు కానీ ఆత్మ అనేది లోపిస్తుంది. సో ఆ ఎమోషనల్ కనెక్ట్ లేదు. అట్లాగే బామ్మ క్యారెక్టర్ కూడా బాగుంది, ఆమె కూడా చాలా బాగా చేసింది. ఆమెకి కొంత మతిమరుపు ఉంటుంది, అల్జిమర్స్ లాంటిది, కానీ భర్తది మాత్రం గుర్తుపెట్టుకుంటుంది.
ఇది మామూలుగా మెమరీ దీంట్లో ఉంటాయి చాలా సినిమాల్లో కూడా మనకి మెమరీలో. ఇంగ్లీష్ పేషెంట్ అనే సినిమాలో ఒక అతను కంప్లీట్ గాయపడి ఉంటాడు. అతనికి ఒకే ఒక మెమరీ గుర్తుంటుంది, అదేంటంటే తను లవ్ చేసిన లవ్ ట్రాక్, యుద్ధంలో గాయపడి ఉంటాడు. అలాగా చాలా సినిమాల్లో ఇలాంటివి ఉంటాయి. అలాగా ఈమెకు కూడా కనకరాజు మాత్రమే గుర్తుంటాడు. సో ఇది బేసిక్గా అనమాట. సో ఇక పర్ఫార్మెన్స్కి సంబంధించి ప్రభాస్ మనకి వింటేజ్ ప్రభాస్ కనబడతాడు.
ఓకే.
తన ఈజ్ ఉంది body, comedy dialogue delivery, comedy timing ఇవన్నీ కూడా ప్రభాస్ బాగున్నాడు. లుక్స్ కూడా ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే నచ్చుతుంది.
డ్యూయల్ రోల్ అయినా సార్ ప్రభాస్ కాదా?
డ్యూయల్ ఏం లేదు, తనే రాజా రాజ్యసభ అవడమే. అంటే తనే అలాగ మారుతాడు అనమాట.
ఓకే.
రాజు అతను, గంగ మనవడు, గంగాదేవి మనవడు, ప్రతీకారం తీర్చుకోవడం అంతే. దాని తర్వాత పర్ఫార్మెన్స్లో సంజయ్ దత్ అండి. సంజయ్ దత్ వల్లనే మీకు కొంత బాగుందన్నా కూడా కొత్తదనం ఒకటి, అతను ఆ క్యారెక్టర్ని అంటే హిప్నాటిస్టు, పారానార్మల్ ఇవన్నీ క్షుద్రశక్తులు నేర్చుకున్న వ్యక్తి ఒక గ్రీడీ ఫెలో ఎలా ఉంటాడు అదంతా బాగా చేశాడు.
కొత్తదనంగా అనిపించింది.
అక్కడ కూడా మనకు అరుంధతిలో కొంత క్యారెక్టరైజేషన్, సోను సూద్ క్యారెక్టరైజేషన్ కొంత గుర్తొస్తుంది కానీ బాగుంది. సంజయ్ దత్ బాగా చేశాడు. మిగతా ఈయన ఆయన పేరేమి మన బొమ్మన్ ఇరానీ సైకాటిస్టు, అతని పేరు పద్మభూషణ్, సైకాటిస్ట్ పద్మభూషణ్ క్యారెక్టర్ బాగా చేశాడు. అట్లాగే గంగరాజు క్యారెక్టర్ కూడా మన సముద్రకాన్ని బాగా చేశాడు. అంటే వీళ్ళ చిన్నవే. ఇక హీరోయిన్లకి పెద్ద క్యారెక్టర్ లేదు, కేవలం మాలవిక మోహన్ మాత్రం కొంత నిడిగుంది, ఒక యాక్షన్ సీక్వెన్స్ లో కూడా ఉంది. మిగతా ఇద్దరు ఉన్నా ఒకటి లేకపోయినా, అంటే ఏదో పాటలు వేసుకొని పల్చటి చీరలు డ్రెస్సులు వేసుకొని ఆ కోట్లో తిరగతా, అంటే జనాలకి ఏదో మాస్కి వీళ్ళు కొంత గ్లామర్ యాడ్ చేయాలని యాడ్ చేశారు తప్ప వాళ్ళిద్దరికి ఏం పెద్ద స్కోప్ లేదు.
అదే పెట్టాను. అట్రాక్ట్ చేయడానికి.
సో కమెడియన్స్ కూడా పెద్దగా ఏమీ లేదు. సో ఓవరాల్గా కాస్టింగ్ సంబంధించింది మొత్తంగా మనం ప్లస్లు చెప్పుకోవాలంటే దీంట్లో మనకి ప్రభాసు, క్లైమాక్స్, తర్వాత ప్రీ ఇంటర్వెల్ నుంచి ఇంటర్వెల్కి వెళ్ళే ఆ ట్రాక్, తర్వాత సంజయ్ దత్ క్యారెక్టరైజేషన్ కానీ ఆయన పర్ఫార్మెన్స్ కానీ ఇంతవరకు ప్లస్లు చెప్పుకోవచ్చు.
సంజయ్ దత్ క్యాచ్.
మైనస్ ఏంటంటే weak narration, boring lagging scenes, తర్వాత పాటలు, కామెడీ వర్కౌట్ అవ్వకపోవడం, విఎఫ్ఎక్స్ బాగాలేకపోవడం, ఇవన్నీ మైనస్లు. ఓవరాల్గా ఇది అందరికీ చాలా బాగుంది అన్న సినిమా అయితే కాదు, సోసో సినిమానే. నా రేటింగ్ 2.5 out of 5.
3 కూడా ఇవ్వలేదు సార్.
లేదు, టీ కూడా ఇచ్చేదానికి లేదు, నిద్రపోతూ ఉంటే టీ 3 ఎక్కడ ఇస్తాం.
అవును, Right sir.